నమస్తే, సేంద్రియ సేద్యానికి స్వాగతం. ఈరోజు మనము ప్రధానంగా రైతులు ఎదుర్కొనే సమస్య గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈ డిసెంబరు జనవరి నెలలలో అన్ని రకాల పళ్ళ తోటలు పూత దశకు వచ్చే సమయం మనము. పూత దశ అంటే అన్ని రకాల పంటలు పూత దశకు వచ్చే సమయం అన్నమాట. కాబట్టి రైతులు ప్రధానంగా ఎదుర్కొనే సమస్య ఏంటంటే కొన్ని పండ్ల తోటలకు పూతనే రాదు, ఆ వచ్చిన పూత రాలిపోవడము, పూత కొంచెం నిలబడి పిందె అయితే పిందె రాలిపోవడము, ఇలాంటి సమస్యలు అనేటివి రైతులు ఎక్కువగా ఎదుర్కొంటుంటారు. ఇలాంటి సమస్యలకు మహతి ఎకోటెక్ కంపెనీ నుంచి ఆ పరిష్కారాన్ని మనం ఇప్పుడు మనం చూద్దాం. రైతులు ప్రధానంగా ఈ ఈ పూత రావడానికి కానీ, పూత రాలకుండా ఉండడానికి కానీ, తర్వాత వచ్చేసి పిందెలు పట్టడానికి కానీ, పిందెలు రాలకుండా ఉండడానికి కానీ, కాయ సైజు, కాయ నాణ్యతకు కానీ, కాయ షైనింగ్ కానీ మహతి ఎకోటె ఎకోటెక్లో ప్రధానంగా వాడుకోవాల్సిన మందులు మూడు రకాలన్నమాట. ఒకటి ధరణి శుద్ధి, ఆ రెండు నానోగోల్డ్, మూడు వచ్చేసి కప్ప. ఈ మూడు ప్రోడక్ట్లు అనేటివి, ఈ మూడు ఆర్గానిక్ నానో ఎరువులు అనేటివి రైతులు పండ్ల తోటలకు, అన్ని రకాల పండ్ల తోటలకు ప్రధానంగా వాడుకోవాల్సిన ఎరువులు అన్నమాట. ఈ ధరణి శుద్ధిని మరి ఏ ఏ సమయంలో ఇచ్చుకోవాలి అని అంటే, ఆ ధరణి శుద్ధిని ఏ సమయంలోనైనా సరే ధరణి శుద్ధిని ఇచ్చుకోవచ్చు. ఆ ధరణి శుద్ధిని ప్రధానంగా మనం నేలకి ఇచ్చుకోవాలి. ఆ డ్రిప్ ఉన్న వాళ్ళైతే డ్రిప్ ద్వారా డ్రిప్ ఉన్న వాళ్ళైతే డ్రిప్ ద్వారా ఎకరానికి ఒక కేజీ చొప్పున ఇచ్చుకోవాలి. డ్రిప్పు లేని వాళ్ళు ఒక ఎకరా పొలంలో ఎన్ని పళ్ళ మొక్కలు ఉన్నాయో ఫస్ట్ అది తెలుసుకో మనం దాన్ని లెక్క చేసుకోవాలి. ఒక ఎకరంలో ఎన్ని పళ్ళ చెట్లు ఉన్నాయి అనేది మనం ముందు కౌంటింగ్ లెక్క చూసుకోవాలి. ఉదాహరణకి నేను చెప్తున్నాను, ఒక ఎకరంలో యాభై యాభై పళ్ళ చెట్లు ఉన్నాయను ఉన్నాయనుకుందాము. అలాంటప్పుడు మనము వంద లీటర్ల నీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఎకరంలో యాభై చెట్లు కనుక ఉంటే వంద లీటర్ల నీళ్లు తీసుకోవాలి.
వంద లీటర్ల నీటిలో ఒక కేజీ ధరణి శుద్ధి వేసి బాగా కలిపి ఒక చెట్టుకి రెండు రెండు లీటర్ల చొప్పున కింద మొదలు దగ్గర మనం పోయాల్సి ఉంటుంది అనమాట. డ్రిప్పు లేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. డ్రిప్ ఉన్న వాళ్ళు ఒక కేజీ ఒక ఎకరానికి మనం డ్రిప్ ద్వారా మనం ధరణి శుద్ధిని పంపించుకుంటే సరిపోతుంది. దాని తర్వాత నానగోళ్ళు కప్ప ఈ రెండింటిని కలిపి మనం పంటపై పిచికారీ చేసుకోవాలి. పళ్ళ చెట్లపై పళ్ళ చెట్లపై మనం పిచికారీ చేసుకుంటే మనకు కొత్త చిగుర్లు పుడతాయి, కొత్తగా చిగుర్లు పుడతాయి, బాగా విపరీతంగా చిగుర్లు వస్తాయి. ఆ చిగురు చిగురు అంటే ఆ పూత వస్తుంది అన్నమాట. ప్రధానంగా రైతులు కొన్ని మామిడి చెట్లు కొన్ని గమని కొన్ని మామిడి తోటలు గమనిస్తే పూతనే రావన్నమాట. అంటే ఒక మామిడి తోట అంటే మామిడి తోట, దానికి ఇంకా ఒక చిగురు రాదు, ఒక పూత రాదు, పిందె రాదు, ఏం రాదు. ఒక మామిడి తోట అంటే మామిడి తోట. అలాంటి తోటలు కూడా మనం ఈ మూడు నేను చెప్పిన ఈ మూడు అనేది వాడించడం జరిగితే విపరీతంగా తోట అంతా మనకు పచ్చగా చిగురించి ఆ పూత విపరీతమైన పూత రావడము, పిందెలు బాగా పట్టడం, పిందెలు రాలకపోవడం అనేది మేము అనేక మంది చాలామంది రైతులకు మేము చూసాం. కాబట్టి ఇప్పుడు రైతన్నలు ఏం చేయాలంటే ప్రధానంగా కింద భూమి నేను ఇందాక చెప్పినట్టు డ్రిప్ ద్వారా భూమికి ధరణి శుద్ధి ఇచ్చుకోవాలి ఒక కేజీ ఒక ఎకరానికి. తర్వాత నానగోళ్ళు కప్ప ఈ రెండు కలిపి పంటపై పిచికారీ చేసుకోవాలి. మరి డోసు ఎంత డోసు ప్రకారం మరి ఇచ్చుకోవాలి అనుకుంటే నానగోళ్ళు ఒక లీటర్ నీటికి ఐదు ఎంఎల్, కప్ప ఒక లీటర్ నీటికి ఐదు ఎంఎల్. ఈ డోసు ప్రకారం రెండు కలిపి రెండు కలిపి పంటపై పిచికారీ చేసుకోవాలి. సరే బాగుంది, మరి ఈ రెండేనా, ఇంకా దీంతోపాటు ఏదైనా మరి మేము కలపాలంటే కలుపుకోవచ్చా అని చాలామందికి డౌట్ ఉంటుంది. కలుపుకోవచ్చు హ్యాపీగా. అంటే నానోగోల్డ్ కప్పతో కలిపి ఏదైనా సరే, పురుగు మందు అయినా సరే, కెమికల్ అయినా సరే, ఏదైనా సరే నానోగోల్డ్ నానోగోల్డ్ కప్పతో కలిపి మనం పంటపై పిచికారీ చేసుకోవచ్చు. దాని తర్వాత మరి ఇలా ఎన్నిసార్లు అనేది పిచికారీ చేసుకోవాలి అని అనుకుంటే ఇప్పుడు ఒకసారి మనం పిచికారీ చేసినామంటే ఈ రోజు నుంచి పది రోజుల వరకు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ పిచికారీ చేసుకోవాలి. ఇలా చేస్తూ చేస్తూనే ఉండొచ్చు, కానీ కనీసం మూడు సార్లన్నా ఖచ్చితంగా కంపల్సరీగా పిచికారీ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు రైతులు ఎదుర్కొనే సమస్యలు అంటే మళ్ళీ పూత రాక రాకపోవడం అనేది ఒక సమస్య, పూత రాలడం అనేది ఒక సమస్య, పిందెలు మరి రాలిపోవడం అనేది ఒక సమస్య. ఈ సమస్యలన్నీ కూడా రైతుకు తీరిపోవడం అనేది జరుగుతుంది. మరి ఈ మందులు మరి ఎక్కడ దొరుకుతాయి అని చాలామందికి రైతులకు డౌట్ అనమాట. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలోనే ఆ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే ఈ మందులు అనేది మీకు పంపించడం జరుగుతుంది. మీకు వచ్చేసి దగ్గరలో ఏదైనా సరే మరి ఆర్టీసీ డిపో ఉన్న ఊరు దగ్గర మీకు దగ్గరలో ఏరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే మీకు దగ్గరలో ఆర్టీసీ డిపో ఉన్న ఊరు ఏ ఊరు దగ్గరలో ఉంటుందో అక్కడ దాకా వస్తుంది. అక్కడ నుంచి మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఓకే, మరి దీనికి మరి మేము తెప్పించుకుంటే ట్రాన్స్పోర్ట్ అవుతుంది కదా అని చాలామందికి డౌట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఉంటుందండి. రెండు వందలు అనేది మినిమం ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుంది. అంటే ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కానీ ఒక క్వాంటిటీ మించితే మరీ ఎక్కువ అది అంటే ఎక్కువ క్వాంటిటీతో మీరు ఆర్డర్ కానీ ఇస్తే ఆ ట్రాన్స్పోర్ట్ కంపెనీ ఫ్రీగా పెట్టుకొని మరి కంపెనీ అనేది పంపించడం జరుగుతుంది. ఇలా మీరు ఈ ప్రోడక్ట్ అనేది మీకు చేరుతుంది. తర్వాత దీని ధరలు ఎలా ఉంటాయి, మరి మరి ధరల గురించి మనం ఆలోచన చేస్తే ధరణి శుద్ధి అనేది ఒక కేజీ ఐదు వందలు, ఒక కేజీ ఒక ఎకరానికి వాడుకోవచ్చు. నానోగోల్డ్ లీటర్ ఐదు వందలు ప్లస్ కప్ప కూడా లీటర్ ఐదు వందలు అనమాట. ఈ రకంగా మనము దీని ధరలు అనేటివి ఉండడం జరుగుతుంది. మరి కొంతమంది ట్రాక్టర్ స్ప్రేయర్తో పిచికారీ చేస్తారనమాట. అంటే ఐదు వందల లీటర్ల డ్రమ్ము ఉంటుంది, ఐదు వందల లీటర్ల డ్రమ్ముకు మరి ఎంత మరి డోస్ వేసుకోవాలని చాలామంది రైతులకు డౌట్లు అనేటివి ఉంటాయి. మరి ఐదు వందల లీటర్లకు వచ్చేసి రెండున్నర లీటర్ నానోగోల్డ్ వేసుకోవాలి, రెండున్నర లీటర్ కప్ప వేసుకొని పిచికా పిచికారీ చేసుకోవాలి. ఇలా పిచికారీ చేసుకోవాలి. కనీసము ప పది రోజులు, ఈరోజు పిచికారీ చేస్తే ఒక పది రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ పిచికారీ చేయాలి, మళ్ళీ పది రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ పిచికారీ చేసుకోవాలి. ఈ రకంగా మన ఈ మూడు మరి ఈ మూడింటిని సేమ్. అది కొంతమందికి డౌట్ ఏంటంటే ధరణి శుద్ధి ఇచ్చిన రోజే మరి నానోగోల్డ్ కప్ప పిచికారీ చేసుకోవచ్చా అని డౌట్ ఉంటుంది. చేసుకోవచ్చు హ్యాపీగా, ఈ రోజే ధరణి శుద్ధి ఇచ్చుకోవచ్చు, ఈ రోజే నానోగోల్డ్ కప్ప కలిపి పిచికారీ కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మీకు పూత రాలే సమస్య ఉండదు, పూత రాకపోవడం అనే సమస్య ఉండదు. విపరీతంగా మీకు మల్లె తోటలాగా మీకు విపరీతంగా పూత అనేది వస్తుంది. మరి పూత రాలదు, పిందెలు కూడా రాలవు. మన దిగుబడి కూడా మంచి దిగుబడి అనేది మీరు పొందడానికి చాలా అవకాశాలు అనేది ఉన్నాయన్నమాట. తర్వాత వచ్చేసి ప్రధానంగా పెద్ద రైతులు అంటే ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, యాభై ఎకరాలు అలా చేస్తుంటారు పెద్ద రైతులు అనమాట. అలాంటి పెద్ద రైతులకు ఈ మహతి ఎకోటెక్ కంపెనీ మందులు నానోగోల్డ్ కానీ ధరణి శుద్ధి కానీ కప్ప కానీ వాడుకుంటే తక్కువ పెట్టుబడితో మీకు అధిక దిగుబడి అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రధానంగా పెద్ద రైతులు పెద్ద రైతులకు అంటే ఎక్కువ క్వాంటిటీలో వ్యవసాయం చేసే రైతులకు ఈ మందులు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. తర్వాత వచ్చేసి ఈ నానోగోల్డ్ అనేది పదహైదు రకాల పోషకాలు ఉంటాయి నానోగోల్డ్లో. తర్వాత నానోగోల్డ్ను పిచికారీ చేసుకోవడం వల్ల పంట మంచి నలుపు కలర్లోకి వస్తుంది, కొత్తగా చిగుర్లు వస్తాయి, కొత్త సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి. ఆ తర్వాత పంట రోగనిరోధక శక్తి అనేది బాగుంటుంది. తర్వాత వచ్చే కాయలు మంచి లావు సైజులో నాణ్యతగా షైనింగ్లో ఆ కాయలు అనేటివి రావడం జరుగుతుంది. కప్ప అనేది పూతమందు అనమాట. ఆ కప్ప అనేది పూతమందు. కప్పను పిచికారం చేసుకోవడం వల్ల మనకు విపరీతంగా పూత వస్తుంది, పూత రాలకుండా ఉంటుంది, పిందెలు అనేది బాగా నిలబడతాయి, పిందెలు కూడా రాలకుండా ఉంటాయి. ఈ మనం ఇచ్చే ధరణి శుద్ధి ఏంటంటే ధరణి శుద్ధిని ధరణి శుద్ధి భూసారం పెంచుతుంది, భూమి భూమిని గుల్లబారుస్తుంది, వేరు వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. తర్వాత ధరణి శుద్ధి ఇచ్చుకోవడం వల్ల కిరణజన్య సంయోగక్రియ బాగా జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి భూమిలోని పోషకాలను వేర్లు తీసుకొని మొక్కకు అందించడానికి ధరణి శుద్ధి ఎంతగానో దోహదం చేస్తుంది.
కాబట్టి ఈ మూడు తక్కువ ధరలో ఉన్నటువంటి ఈ మూడు వాడుకొని రైతులు మంచి దిగుబడులు పొందాలని ఆశిస్తున్నాం. నమస్తే.